పాత్రికేయ మిత్రులకు, print and media, electronic media మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, రేపు ఇరవై ఏడు ఫిబ్రవరి నెలలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ పట్టభద్రుల ఎన్నికల కోసం అని చెప్పనని నేను పోటీ చేయటం. అసలు ఈ పట్టభద్రుల ఎన్నికలలో ఈ రోజున జరుగుతున్నటువంటి తతంగం చూసిన తర్వాతన తప్పనిసరిగా కొన్ని విషయాలని మేధావులు, విద్యావేత్తలు పట్టభద్రుల దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో మీ అందరి యొక్క సహకారంతో ప్రజలందరికీ నేను వినిపిస్తున్నటువంటి స్వరం వెళ్లాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, పట్టభద్రుల ఎన్నికలు అనేటువంటివి రాజకీయ పార్టీలు, రాజకీయ సింబల్స్ తోటి జరిగేటువంటి ఎన్నికలు కాదు. కాకపోతే వారి యొక్క మద్దతుదారులు మాత్రం ఎలక్షన్స్లో పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుందే తప్ప వాళ్ళ ఎన్నికల గుర్తులు ఏవీ కూడా ఉండవు. అట్లాగే స్వతంత్ర అభ్యర్థులు కూడా పోటీ చేయొచ్చు మామూలు శాసన వ్యవస్థలో లాగా, వారికి కూడా ఎన్నికల గుర్తులు ఉండవు. కేవలం మనం అంకెలతోటి మాత్రమే, ప్రాధాన్యత ఓటుతోటి మాత్రమే ఈ ఎన్నికలు జరుగుతాయి. కానీ దురదృష్టవశాత్తు ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు ఎన్నికలలో రాజకీయ పార్టీలు వారి యొక్క ప్రాబల్యంతో బహుశా మేధావులు అనేటువంటి వాళ్ళు, విద్యావేత్తలు ముందుకొచ్చి శాసన మండలిలో వాళ్ళ స్వరం వినిపించాలని, ప్రభుత్వాలకి సలహాలు ఇవ్వాలని, అవసరమైన చోట ప్రశ్నించాలనేటువంటి యాక్చువల్గా రాజ్యాంగం కానివ్వండి, ప్రజాస్వామ్యంలో కావలసినటువంటిది మన శాసన మండలిలో పూర్తిగా కనుమరుగైంది అనటంలో సందేహం లేదు. అటువంటి పరిస్థితుల్లో నేను ఈ రోజున స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. మనందరికీ తెలుసు, శాసన మండలి అనేటువంటిది పెద్దల సభ. ఈ పెద్దల సభలో జనరల్గా ఇంతకు ముందు కనుక మనం చూస్తే చాలామంది పెద్దలు వారు ప్రభుత్వానికి సలహాలు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు చెప్పేటువంటి చట్టాల్లో కానీ లేకపోతే పాలసీస్లో కానీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి ప్రశ్నించి ప్రభుత్వానికి సలహాలు కూడా ఇవ్వటం అనేటువంటిది మనం చూసాం. కానీ ఇవాళ శాసన మండలి శాసనసభలాగానే ఒక రాజకీయ పార్టీల యొక్క తతంగముతోటి ఏమైపోయిందంటే ఒకళ్ళకొకళ్ళు తిట్టుకోవటం, లేకపోతే అసలు శాసన మండలిలో పెద్దల సభకి పూర్తి అగౌరవాన్ని తీసుకురావటం అనేటువంటిది మనం అందరం చూస్తూ ఉన్నాం. అందుకోసమనే ఇవాల్టి రోజున కొన్ని సమస్యలు ఉన్నాయి. పట్టభద్రుల సమస్యలు, నిరుద్యోగుల యొక్క సమస్యలు, ఉద్యోగస్తులు, పెన్షన్దారుల యొక్క సమస్యలు. ఈ సమస్యల మీద అక్కడ ఇప్పటి వరకు మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాతన ఈ రోజు వరకు కూడా ఇక్కడి నుంచి గెలిచినాడు, ముఖ్యంగా ఈ మన యొక్క ఈ జిల్లాల నుంచి, రెండు జిల్లాలు కృష్ణా, గుంటూరు నుంచి గెలిచినటువంటి వాళ్ళు ఎవరు ఏం చేశారో అనేటువంటిది ప్రజలందరికీ తెలుసు. అందుకోసం అని చెప్పననే నేను ఇవాళ ఐదు ఇష్యూస్ మీదట్న మాట్లాడాలి, ప్రజలకి తెలియచేయాలి అనేటువంటిది చెప్తున్నాను. మొదటిది మనందరికీ తెలుసు, ఉద్యోగస్తులకి సకాలంలో జీతాలు అందటం లేదు.
అట్లాగే పెన్షన్దారులకి సకాలంలో వాళ్ళ పెన్షన్ రావటం లేదు. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాతన వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవి కూడా సమయానికి అందక ఎప్పుడు ప్రభుత్వాలు ఇస్తాయో అనేటువంటి దాంట్లో వాళ్ళ ఉండిపోయారు. కానీ శాసన వ్యవస్థలో ఉన్నటువంటి సభ్యుల యొక్క జీతాలు కానివ్వండి, లేకపోతే వాళ్ళ యొక్క వేతనాలు, లేకపోతే వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్లు సకాలంలో అందుతున్నాయి. దీనికి కారణం ఏంటి అని ఆలోచించిన తర్వాతన నేను పూర్తిగా ఉద్యోగ సంఘాలతోటి, పెన్షన్దారుల సంఘాలతోటి కూర్చుని ఒక అడ్వకేట్గా ఈ యొక్క ఉద్యోగస్తుల యొక్క జీతాల విషయం కానివ్వండి, పెన్షన్దారుల యొక్క పెన్షన్స్ విషయంలో కానివ్వండి, లేకపోతే రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ బెనిఫిట్స్ విషయంలో చట్టబద్ధత తీసుకురావాలి. ఇది చాలా ముఖ్యంగా నేను అనుకుంటున్నది, చట్టబద్ధత తీసుకురావాలి. వారికి ఇప్పటివరకు చట్టం తరఫున ఎటువంటి ఇది లేకపోవటం మూలకంగానే ఈ రకమైనటువంటిది జరుగుతున్నది తప్ప వేరేగా వాళ్ళకి ఎటువంటి ప్రయోజనము జరగటం లేదు అనేటువంటిది మనందరికీ తెలుసు. కాబట్టి ఒక అడ్వకేట్గా డెఫినెట్గా ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలతోటి కలిసి నేను ఒక చట్టబద్ధతని తీసుకురావటం కోసం శాసనమండలిలో ప్రయత్నం చేస్తాను అనేటువంటిది నా మొదటి యొక్క ఇష్యూ. రెండోది, మనందరం చూస్తున్నాం ఈ నిరుద్యోగ సమస్యలు. నిరుద్యోగులకు భృతిస్తామంటారు, డిఎస్సి అంటారు, ఇవి మెగా డిఎస్సీలు చెప్తున్నాము. కానీ ఏవి కూడా ఇప్పటివరకు ప్రభుత్వాలు సరిగా అమలు చేయిస్తున్నాయా లేదా అనే కంటే ఈ యొక్క శాసన మండలిలో ఈ పట్టభద్రుల తరఫున ఉండేటువంటి వాళ్ళు ఎవరు కూడా ప్రశ్నించడం అనేటువంటిది మాత్రం జరగటం లేదు. వాళ్ళకి సలహాలు ఇవ్వటం అనేటువంటిది కూడా జరగటం లేదు. దానికోసం అని చెప్పానండి. ఇంతకుముందు మనం కనుక ఒకటి చూస్తే ఒక డిపార్ట్మెంట్లో కనుక ఏమైనా ఖాళీలు వస్తే ఇమీడియట్గా ఏపీపీఎస్సీ వాళ్ళు జాబుల కోసం కండక్ట్ చేసేవాళ్ళు, ఆ వేకెన్సీలు ఫిలప్ అవుతుండేవి. కానీ ఇప్పుడు డిఎస్సి, మెగా డిఎస్సి అని చెప్పారని కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తుల్ని చేయటంతో పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగాలు అనేటువంటిది ఆల్మోస్ట్ మనం చూసే ముప్పై సంవత్సరాల నుంచి కనుమరుగైపోయింది. ఆ పరిస్థితుల్లో దీనికి సరైనటువంటి పద్ధతి, ఒత్తిడి ప్రభుత్వం మీద తీసుకురావాలని, వారికి సలహాలు ఇవ్వాలనేటువంటిది రెండో విషయం. మూడో విషయం ఏంటంటే, ఇవాళ మనందరం మెడికల్ కాలేజెస్ గురించి చూస్తూ ఉన్నాం. ఇది డెబ్బై ఐదు వేల సీట్లని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం దేశం మొత్తం కూడా తీసుకురావాలి అని చెప్పనని కోరుకుంది. హెల్త్ అనేటువంటిది, విద్య అనేటువంటిది ఈ దేశానికి చాలా ముఖ్యం. మధ్యతరగతి కుటుంబీకుడు, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఏమవుతుందంటే ఈ యొక్క రెండు విషయాలలోనూ అప్పుల పాలైపోతున్నారు. ఈ యొక్క విద్య విషయంలో కానివ్వండి, లేకపోతే వైద్యం విషయంలో కానివ్వండి. మెడికల్ కాలేజీలు అనేటువంటి ఈ రాష్ట్రంలో పదిహేడు వచ్చినాయి. ఈ పదిహేడుటిని ప్రైవేట్ పరం చేయటం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. ఎందుకని చెప్పంటే ఇవి గనక ప్రభుత్వంలో కనుక ఉండేటట్లయితే చాలా మందికి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి విద్యార్థులకి చదువుకునేటువంటి అవకాశం వస్తుంది. మధ్యతరగతి కుటుంబీకులకి ఒక రకమైనటువంటి మంచి ఆశ, అండ, భద్రత వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో దీని మీదట్న డెఫినెట్గా నేను ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కొంతమంది మేధావులు, విద్యావేత్తలను తీసుకుని ఈ భారతదేశ ప్రధానమంత్రిని, హోమ్ మినిస్టర్ని కూడా కలిసంతో దీని మీదట్న డెఫినెట్గా నేను ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కొంతమంది మేధావులు, విద్యావేత్తలను తీసుకుని ఈ భారతదేశ ప్రధానమంత్రిని, హోమ్ మినిస్టర్ని కూడా కలుస్తా. ఒకవేళ కనుక ఇది ప్రైవేటీకరించడానికి కనుక ఇక్కడ ప్రభుత్వం కనుక మన సలహాని కనుక తీసుకోకపోయేటట్లయితే కేంద్ర ప్రభుత్వమే ఈ యొక్క పదిహేడు మెడికల్ కాలేజెస్ని వాళ్ళ ఆధీనంలో తీసుకుని ప్రభుత్వం తరఫునే, కేంద్ర ప్రభుత్వం అయినా సరే నడపాలి తప్ప ఇది ప్రైవేట్ పరం చేయకూడదు అనేటువంటిది కూడా నేను ఆలోచన చేస్తా ఉన్నాను. మూడోది, మన నాలుగోది మనం చూస్తే ఇవాళ విద్యా వ్యవస్థ మనం చూస్తున్నాం పూర్తిగా కార్పొరేటీకరణకి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ కార్పొరేటీకరణ అనేటువంటిది తప్పు కాదు, ఎందుకంటే కొన్ని విద్యాలయాలు తప్పనిసరిగా కార్పొరేట్ సంస్థల యొక్క ఆధీనంలో కూడా ఉండి తీరాలి, అంతేగాని పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఎట్ the same time కొంతమందికి మనం ఈ యొక్క గవర్నమెంట్ కనుక విద్యాలయాల్ని లేకపోతే ఈ స్కూల్స్ని కనుక డెవలప్ చేసినటువంటి విధంగా చేసి పిల్లలకి కనుక ఈ యొక్క భోజన సదుపాయాలు, వాళ్ళకి కావాల్సినటువంటి దుస్తులు ఇవన్నీ కనుక ఇవ్వగలిగినట్లయితే రా దేశంలో ఈ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదవారికి కొంత పిల్లలకి విద్య చదువుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది మానవ వనరుల అభివృద్ధి కింద పరిగణిస్తాం. ఎందుకంటే ప్రతి వాడు కూడా చదువుకున్నప్పుడు మాత్రమే మనకి ఈ మానవ వనరుల అభివృద్ధి జరుగుతుంది తప్ప విద్య కనుక లేకపోయేటట్లయితే, ఈ టెక్నాలజీ కనుక పిల్లలకి రా లేకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రభుత్వం కార్పొరేటీకరణకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పటికీ కూడా ఈ విద్య విషయంలో తప్పనిసరిగా ప్రభుత్వం కూడా కొంత వాడి యొక్క బాధ్యతగా, ఎందుకంటే ours is a welfare state, సంక్షేమ రాజ్యం కాబట్టి ఈ యొక్క పరిస్థితిలో విద్యాలయాలు పూర్తిగా కార్పొరేటీకరణ జరగకుండా దానికి చేయాల్సినటువంటి బాధ్యత కూడా నేను ఆలోచన చేస్తున్నా. అయితే ఇంకొకటి చివరిది మన యొక్క పోర్టులు. ఇవాళ రోజున దేశం మొత్తం కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనండి, లేకపోతే పోర్టులు కానివ్వండి, ఎయిర్పోర్టుల విషయాలలో ముఖ్యంగా డెవలప్మెంట్ అనేటువంటిది కనిపిస్తుంది. సంపద సృష్టి అనేటువంటిది ప్రభుత్వానికి అక్కడి నుంచే వస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోర్టులు కూడా మనం ప్రై ప్రైవేటీకరణ చేస్తే మాత్రం ప్రభుత్వానికి విపరీతమైన లాస్ వస్తుంది. అయితే ఇక్కడ ప్రభుత్వం చెబుతున్నటువంటిది ఏంటంటే అప్పుల పాలైపోయినాము, అప్పులు పాలైపోయినటువంటి దాంట్లో ఈ మెడికల్ కాలేజీలు కానీ, ఈ విద్యా వ్యవస్థని కానీ, ఈ పోర్టుల్ని కానీ మేము చేయలేకపోతున్నాము, ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వటానికి కూడా అప్పులు చేసేయటం మూలకంగా మేము తీర్చలేకపోతున్నాము అనేటువంటి పరిస్థితిని ఇవాళ మనం మాట్లాడుతున్నాం. అయితే దాంట్లో కొంత ట్రూత్ కూడా ఉంది. అప్పులు ఉన్నాయి, నో డౌట్. అప్పులు లేకుండా ఇవేమి కట్టలేరు, లేదా అప్పులు ఇవాటి రోజున ఉన్నాయి. అప్పులు చేస్తే మాత్రమే ఈ యొక్క మెడికల్ కాలేజెస్ కానీ, ఈ పోర్ట్స్ కానీ, విద్యా వ్యవస్థలు నడపటం అనేటువంటిది మాత్రం కరెక్ట్ కాదు. నేను ఒక్క ఉదాహరణ ముఖ్యంగా చెప్పాలి. ఎందుకంటే ఇవాళ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, బ్రహ్మాండంగా నడుస్తుంది, గ్రాండ్ సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ మన ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ఇవాళ చెప్తున్నటువంటి మన ప్రభుత్వం అని చెప్పనని ప్రజలు ఓట్లేసి గెలిపించారో ఆ ప్రభుత్వం బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఎంత సక్సెస్ఫుల్గా నడుపుతున్నారో అట్లాగే అదే పద్ధతిలో అదే రీతిలో ఇవాళ ఈ ఏడు మెడికల్ కాలేజీలు కూడా, పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా నడిపేటువంటి అవకాశం ఉన్నది. అప్పులు ప్రభుత్వం చేయకుండా మెడికల్ కాలేజెస్ కానివ్వండి, పోర్టులను కానివ్వండి, డెఫినెట్గా ప్రభుత్వం నడిపేటువంటి ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి. ఆ ప్రత్యామ్నాయ మార్గాలను కూడా ప్రభుత్వానికి నేను తెలియజేద్దామని చెప్పి అనుకుంటున్నాను. చివరిది నేను చెప్పదలుచుకుంది ఒకటే ఒకటి, పీడిఎఫ్ అభ్యర్థిని మాత్రం ఎట్టి పరిస్థితులను పీడిఎఫ్ని గెలిపించకండి. ఈ పీడిఎఫ్ అనేటువంటిది వాళ్ళు ఇంతకు ముందు ఏమీ చేయలేదు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా వాళ్ళకి అంటకాగటం మూలకంగా ఉద్యోగస్తులు కానివ్వండి, పెన్షన్దారుల యొక్క సమస్యలు కానీ ఏమీ తీరలేదు. రెండోది, ఒక విషయాన్ని మనందరం కూడా జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, శాసన మండలికి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరూ కూడా శాసన మండలికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా మనం అన్ని మతాల్ని గౌరవించాలి. అటువంటి పరిస్థితులలో నిన్న చాగంటి గారి మీద ఈ పీడిఎఫ్ వారు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గౌరవ పురస్కారాన్ని వెనక్కి తీసుకోవాలి అని చెప్పినటువంటి వాటితోటే మనందరికీ అర్థమవుతుంది వీరు పూర్తిగా వీరు పూర్తిగా హిందూ ధర్మానికి లేకపోతే దీనికి వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పారండి. ఎందుకంటే ఒక పీడిఎఫ్ అయినా, ఇంకొక పార్టీ అయినా, ఇంకొక సుందరరామ శర్మ అయినా మనందరం అన్ని మతాల్ని గౌరవించాలి, అన్ని ధర్మాల్ని కూడా సమానంగా చూడాలి. ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చాక అందులోనూ సమా ఒక ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో యొక్క చూడాలి. అటువంటిది వాళ్ళు చేయకపోగా ఈ రోజుకి కూడా మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ గురించి వాటిని ప్రశ్నించకపోగా ఇవాటి వరకు కూడా ఎటువంటి సరైనటువంటి దృక్పథంతో వాళ్ళు వెళ్ళట్లేదు. రెండోది, సనాతన ధర్మాన్ని రక్షిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ యొక్క దారిలో డెఫినెట్గా ధర్మానికి రక్షిస్తూ మిగతా సామాజిక వర్గాలే కాదు, కులాలే కాదు, మతాలకు అతీతంగా ఆత్మ ప్రబోధానుసారం మీరందరూ కూడా నాకు ఓటు వేసి గెలిపిస్తే డెఫినెట్గా నేను ముందుకు వెళ్తాను. శాసన మండలిలో మీ యొక్క స్వరాన్ని నేను వినిపిస్తాను. ఈ పీడిఎఫ్ అనేటువంటిది ఇవాటి రోజున ఏమీ చేయలేరు. ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళన్నా చేయాలి, నేనైనా చేయాలి. మీరు ఒక మాట అయితే నన్ను అడగచ్చు, నువ్వైతే ఎందుకు చేయగలుగుతావు, ఎట్లా చేస్తావు? I'm an advocate. నేను ఒక అడ్వకేట్గా ఇవాటి రోజున ఈ పట్టభద్రులకి, ఇంతకుముందు మీరు చూస్తే చాలా మంది అడ్వకేట్సే ఉండేవాళ్ళు ఎమ్మెల్సీలో. ఎందుకు అంటే ఈ చట్టబద్ధతలో చేసేటువంటి లోపాలని, చట్టంలో ఉన్న లోపాలని ప్రభుత్వానికి తెలియజేసేటువంటి అవకాశం ఒక అడ్వకేట్గా, ఒక న్యాయవాదిగా నాకు ఉంటుంది. కాబట్టి నాకు ఓటు వేసి గెలిపించటం మూలకంగా శాసన మండలిలో అధికార పార్టీకి తప్పనిసరిగా సలహాలు ఇస్తా, అవసరమైతే ప్రశ్నిస్తా, లేకపోతే ప్రజా పోరాటాలు చేస్తాను. ఇది ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు. ఈ యొక్క ఎన్నికల్లో నన్ను గెలిపించినంత మాత్రం నుంచి ప్రభుత్వానికి వచ్చేటువంటి నష్టం లేదు, లేకపోతే ప్రతిపక్షానికి వచ్చేటువంటి లాభం లేదు. కాబట్టి నన్ను గెలిపించవలసిందని చెప్పని బ్యాలెట్ పేపర్లో చివరి పేరు ఇరవై ఐదో సీరియల్ నెంబర్ దగ్గర నా పేరుకి ఎదురుకుండా ఒకటి వేసి నన్ను గెలిపించవలసి శాసనమండలిలో పట్టభద్రుల సమస్యల మీద స్వరం విప్పించేటువంటి స్వరం వినిపించేటువంటి అవకాశాన్ని కలుగజేయాలని చెప్పనని ముఖ్యంగా మీ పత్రిక, మన ఎలక్ట్రానిక్ మీడియా వారి ద్వారా ప్రజలకి ఈ యొక్క స్వరాన్ని వినిపించే చేసేటట్టుగా చేయమని ప్రార్థిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.